చాలా ఇయర్స్ తర్వాత jagapathibabu గారు అలాగే amani గారు ఒకే స్క్రీన్ షేర్ చేసుకుంటూ కనిపించారు. jagapathibabu గారు amani గారికి మేకప్ వేస్తూ ఇద్దరి మధ్య funnyconversation అయితే జరిగింది. ఇద్దరి మధ్య funnyconversation ఏం జరిగింది అనేది ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్.
మరి
అర్థమైంది ఇక్కడ ఉంది కదా.
ముందు గొడుగు సరిగా పట్టు. నీకా నాకా?
Sorry madam, సారీ.
సరిగా పట్టు. టచప్ సరిగా చేయి.
చేస్తా, అర్థం చూపిస్తాను.
పొద్దునేసావా మేకప్ ఎలా ఉంది చూడు.
ఈజీ మేడం, అర్థం చూపిస్తాను.
సరిగ్గా వేసలేదంటే రేపు నుంచి వేరే అసిస్టెంట్ పెట్టుకుంటాను.
Sorry sorry. Okay madam,
అత్త చూపించు. బ్యాగ్ వేసుకోవడానికి కష్టం. ఈవినింగ్ అయితే బత్తాలు మాత్రం తీసుకుంటా రెడీగా. ఏంటి ఇంటి దగ్గరికి వస్తున్నావు? నీ హీరో అనుకున్నావా?
sorry madam.
నువ్వు బ్రష్ చేయవయ్యా. తీసుకో. మళ్ళీ ఏంటి వెనక్కి వెళ్ళిపోతున్నావు? ముందుకు రా, పట్టు. ఈరోజు బత్తాలు సరిగ్గా ఇస్తాలే, సరిగ్గా మేకప్ వేసా.
లే చాలే.
టచప్ సరిగ్గా చెయ్యి. పొద్దునేసావా మేకప్ ఎలా ఉంది చూడు.
ఈజీ మేడం, అర్థం చూపిస్తాను.
సరిగ్గా వేసలేదంటే రేపు నుంచి వేరే అసిస్టెంట్ పెట్టుకుంటాను.
Sorry sorry. Okay madam,
అత్త చూపించు. బ్యాగ్ వేసుకోవడానికి కష్టం. ఈవినింగ్ అయితే బత్తాలు మాత్రం తీసుకుంటా రెడీగా. ఏంటి ఇంటి దగ్గరికి వస్తున్నావు? నీ హీరో అనుకున్నావా?
sorry madam.
నువ్వు బ్రష్ చేయవయ్యా. తీసుకో. మళ్ళీ ఏంటి వెనక్కి వెళ్ళిపోతున్నావు? ముందుకు రా, పట్టు. ఈరోజు బత్తాలు సరిగ్గా ఇస్తాలే, సరిగ్గా మేకప్ వేసా.
లే చాలే.